హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పట్ల వివక్ష చూపరాదని, హెచ్ఐవి ఉన్నవారితో కలిసి తినడం, మాట్లాడటం, వారి దుస్తులు ధరించడం కారణంగా హెచ్ఐవి వైరస్ వ్యాప్తి చెందదని జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ డాక్టర్ శివశంకర ప్రసాద్ తెలిపారు. ఆదివారం అమలాపురం కలెక్టరేట్లోని గోదావరి భవన్లో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో సరైన మార్గాన్ని ఎంచుకోండి, నా ఆరోగ్యం నా హక్కు అనే థీమ్తో హెచ్ఐవిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పీడీడీఆర్డీఏ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన 40 సంవత్సరాలలో వైద్య రంగంలో వచ్చిన అడ్వాన్స్మెంట్ కారణంగా ఎయిడ్స్ వ్యాధి సాధారణ వ్యాధిగా మారిపోయిందన్నారు. హెచ్ఐవి ఉన్న వారితో కలిసి తినడం, మాట్లాడటం, వారి దుస్తులు ధరించడం మూలంగా హెచ్ఐవి వైరస్ వ్యాప్తి చెందదని, హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పట్ల వివక్ష చూపరాదని ఆయన పేర్కొన్నారు. గతంలో సమాజంలో హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల పట్ల అంటరానితనం ఉండేదని, దానితో వ్యాధిగ్రస్తుల్లో ఆత్మన్యూనతా భావం ఉండేది అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర స్థాయిలో Andhra Pradesh ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ, జిల్లాలో డిస్ట్రిక్ట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీని స్థాపించి అవగాహన కల్పించడం ద్వారా హెచ్ఐవి వ్యాధిగ్రస్తుల మీద వివక్ష తగ్గిందన్నారు.
బ్యానర్ తీసుకురామ్మా.
మెయిన్ బ్యానర్.
ఎయిడ్స్ పారదోలండి, ఎయిడ్స్ పారదోలండి, ఆరోగ్య సమాజాన్ని నిర్మిద్దాం. ఎయిడ్స్ పారదోలండి. నా ఆరోగ్యం, నా ఆరోగ్యం, నా ఆరోగ్యం, నా ఆరోగ్యం, నా ఆరోగ్యం. ఎయిడ్స్ పారదోలండి, ఎయిడ్స్ పారదోలండి. నా ఆరోగ్యం, నా ఆరోగ్యం, నా ఆరోగ్యం, నా ఆరోగ్యం.
మార్పుల వల్ల కానీ, అడ్వాన్స్మెంట్స్ వల్ల కానీ ఈరోజు ఎయిడ్స్ అనేటువంటిది ఒక సాధారణమైనటువంటి వ్యాధి కింద మారిపోయినది. మనం కొత్తలో ఎయిడ్స్ భూతము, మహమ్మారి ఈ విధంగా మనము ప్రచారం చేసుకునేవాళ్ళం. దాని పట్ల మనకి ఏ విధమైన అవగాహన లేకపోవటం వల్ల. కానీ కాలక్రమంగా మనము ఈ వ్యాధికి కూడా మనము నార్మల్ ఇతర వ్యాధుల్లాగానే మనము వైద్యపరమైనటువంటి చికిత్స అందజేయొచ్చు అనేటువంటి కనిపెట్టడం వల్ల మందులు అవి కూడా ఈరోజు అది ఒక సాధారణమైనటువంటి వ్యాధి కింద మారిపోయింది. సమాజంలో కూడా చాలా అంటే అంటరానితనం కింద హెచ్ఐవి ఎయిడ్స్ పేషెంట్ అనగానే పారిపోయేటువంటి పరిస్థితి. మనం కోవిడ్ చూసాం, మనం కోవిడ్-19 ఏ విధంగా పారిపోయేవారు, ఎవరన్నా ఇదివరకు హెచ్ఐవి ఎయిడ్స్ అంటే కనుక ఆ విధంగా వారిని సమాజంలో వారిని దూరం చేయటం, వారి పట్ల వివక్ష చూపించడం, వారిని అంటే చాలా ఆత్మన్యూనతకి గురి చేయటం అనేటువంటిది సమాజంలో చాలా ఎక్కువగా ఉండేది. సో అటువంటి సందర్భంలో మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రొయాక్టివ్గా స్టెప్స్ తీసుకుని Andhra Pradesh state AIDS control society అనేటువంటిది స్థాపించి దేశంలోనే ప్రథమంగా మరి మన రాష్ట్రంలో అప్పటి ప్రభుత్వం ఒక ప్రొయాక్టివ్ స్టెప్ అనమాట AP state AIDS control society తీసుకుని ప్రజల్లో అవగాహన కలిగించడం అనేటువంటిది స్టార్ట్ చేసింది. దీనికి ముందు ఏంటంటే మనం మెడిసిన్స్ ఇవ్వటం కన్నా కూడా ముందు ప్రజల్లో దీనికి ఇతరులు అంటే అక్కడ మనకి హెచ్ఐవి ఎయిడ్స్కి గురైనటువంటి వాళ్ళ శాతము అప్పట్లో మనకి 2000 సంవత్సరం చూసుకుంటే 100కి 6-7% ఉండేది. కానీ ఈ 6-7% చూసి మిగతా 93% మంది భయపడుతుండేటువంటి పరిస్థితి ఉండేది. సో దాన్ని ముందు అసలు ఆ 93% మందిలో అసలు హెచ్ఐవి ఎయిడ్స్ అంటే భయం లేకుండా ఏం చేయాలనేటువంటి ఉద్దేశంతో స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ కానీ డిస్ట్రిక్ట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీస్ కానీ పని.